ఆపరేషన్ సింధూర విజయం సాధించడంపై నర్సన్నపేట పట్టణంలో తిరంగా ర్యాలీ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయక భారత్ మాతాకి జై అంటూ మాజీ సైనికులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ సభ్యులు జాతీయ పతాకాన్ని చేతబూని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నర్సన్నపేట పట్టణంలో 2 కిలోమీటర్ల మేర సాగిన ఈ ర్యాలీకి mla బగ్గు రమణమూర్తి, నర్సన్నపేట జనసేన ఇన్ఛార్జ్ బలగ ప్రవీణ్ కుమార్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ ర్యాలీ నర్సన్నపేట ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుంచి పల్లిపేట మీదుగా అంబేద్కర్ జంక్షన్ వరకు సాగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు, విద్యార్థులు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ బగ్గు రమణమూర్తి గారు, అన్ని పక్షాల రాజకీయ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, ముఖ్యంగా మన పూర్వ సైనికులు, ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నటువంటి డిఫెన్స్ యువకులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది మనందరి బాధ్యత. అక్కడ అన్ని హోటల్స్ దగ్గర, అలాగే అన్ని షాపుల దగ్గర ఉన్నటువంటి మన సోదరి సోదరీమణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయండి. ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు కూడా ఈ కార్యక్రమంలో మనం పాల్గొందాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేద్దాం.